సవాళ్లకు అనుగుణంగా శిక్షణలో మార్పులు చేశామంటున్న టీజీపీఏ Telangana State Police Academy director Abhilash Bisht. క్షేత్రస్థాయిలో మారిన నేర సరళి, పోలీసు విధులు అధునాతనంగా ఆధారంగా నూతన కానిస్టేబుళ్ల శిక్షణలో పలు మార్పులు చేసినట్లు తెలంగాణ పోలీస్ అకాడమీ డైరెక్టర్, శిక్షణా విభాగం డీజీ అభిలాష్ బిస్త్ తెలిపారు. రోజు రోజుకు పెరుగుతున్న సైబర్ నేరాల నియంత్రణకు సంబంధించిన సైబర్ సెక్యూరిటీ అంశాలు, మత్తు పదార్థాల రవాణాకు అడ్డుకట్ట వేసేలా యాంటీ నార్కోటిక్స్ ఆపరేషన్స్కు సంబంధించిన అంశాలను ఈసారి కానిస్టేబుల్స్ శిక్షణలో అదనంగా చెప్పినట్లు వెల్లడించారు. లింగ వివక్షకు తావు లేకుండా శిక్షణలో పలు కీలక అంశాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 8,047 మంది కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ పెరేడ్ సందర్భంగా ఈ యొక్క పలు అంశాలను మీడియాకు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19 పోలీస్ శిక్షణా కేంద్రాల నుంచి 8,047 మంది కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ పెరేడ్లో పాల్గొంటున్నట్లు తెలియజేశారు. వీరిలో 4,116 మంది సివిల్ కానిస్టేబుళ్లు, 3,685 మంది ఆర్మడ్ రిజర్వ్ కానిస్టేబుళ్లు, 228 మంది IT communications, 18 మంది పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్స్ పీటీఓ కానిస్టేబుళ్లు ఉన్నారు. శిక్షణ సిలబస్లో సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అంశాలు, యాంటీ నార్కోటిక్స్ ఆపరేషన్స్ అంశాలను తొలిసారిగా చేర్చి అవగాహన కల్పించాం. సైబర్ నేర విధానం, మోడస్ ఆపరాండి ఎలా ఉంటుంది, ఇతర అంశాలపై కనీస పరిజ్ఞానం ఉండేలా తరగతులు నిర్వహించాం. యాంటీ నార్కోటిక్స్ ఆపరేషన్స్లో పాల్గొనడం, దర్యాప్తులో పై అధికారులకు సహకరించడం తదితర అంశాల్లో తర్ఫీదు ఇచ్చాం. ఇండోర్తో పాటు అవుట్డోర్ శిక్షణలో సెల్ఫ్ డిఫెన్స్కు ప్రాధాన్యత పెంచాం. పని ఒత్తిడి తట్టుకునేలా, శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండేలా కొన్ని మార్పులు చేశాం. క్షేత్రస్థాయిలో విధుల్లో ఉండే సివిల్ కానిస్టేబుల్కు కూడా నూతన నేర చట్టాలపై అవగాహన కల్పించే ప్రత్యేక తరగతులు నిర్వహించాం. నేర దర్యాప్తు, కేసుల నమోదు, క్షేత్రస్థాయిలో విధుల్లో తరచూ అవసరమయ్యే చట్టాలపై ప్రత్యేకంగా శిక్షణనిచ్చాం. అదేవిధంగా నేరం జరిగిన ప్రాంతానికి చేరుకోగానే ఏం చర్యలు తీసుకోవాలి, పై అధికారి వచ్చే వరకు క్రైమ్ సీన్ను కాపాడడం వంటి అంశాలపై శిక్షణనిచ్చాం. ఈ బ్యాచ్లో 5,470 మంది గ్రాడ్యుయేట్లు, 1,361 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు. 15 మంది ఎల్ఎల్బి పూర్తి చేసిన వారు కూడా ఉన్నారంటూ ఈ సందర్భంలో తెలియజేశారు.